Hindupuram నియోజకవర్గం విషయానికి వస్తే ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా చర్చల్లో ఉండే నియోజకవర్గం ఇది. గెలుపెవరనేది ముందే తెలిసినా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది హిందూపురం. ప్రస్తుతం ఇక్కడి నుంచి నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నందమూరి కుటుంబానికి టీడీపీకి ఇది కంచుకోట. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ ఉన్న బాలకృష్ణ పదిహేడు వేల ఓట్ల మెజారిటీతో మహమ్మద్ ఇక్బాల్ పై విజయం సాధించారు. ఇక్కడ మైనార్టీలు, బీసీ ఓటర్లు అధికం. కులాలకు అతీతంగా ఇక్కడ నందమూరి కుటుంబానికి అభిమానులున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు నలభై ఏళ్లలో వరుసగా పదిసార్లు ఇక్కడ టీడీపీనే గెలుస్తూ వస్తోంది. హిందూపురం నుంచి మూడు సార్లు ఎన్టీఆర్, ఒకసారి హరికృష్ణ, రెండు సార్లు బాలకృష్ణ విజయం సాధించారు. ఇక వైసీపీ విషయానికొస్తే ఆ పార్టీ ఇన్ఛార్జి దీపికారెడ్డి బాలయ్యకు పోటీనిచ్చే స్థాయిలో లేరు. బాలయ్య చేసిన అభివృద్ధితో పాటు అభిమానుల బలంతో ఆయన హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.